ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ప్రతి మనిషి తన లోపల రెండు రకాల మనసులు కలిగి ఉంటాడు. ఒకటి ప్రాథమిక మనసు మరియు రెండు ద్వితీయ మనసు. ఇవి రెండు కూడా పుస్తకాల లాంటివే లేదా ఎలక్ట్రానిక్ పరికరాలలో ఉపయోగించే ఎలక్ట్రానిక్ సర్క్యూట్ లాంటివి. అవి రెండు కూడా పదార్థాలతో తయారైనవి. ఆ రెండు పుస్తకాలను చదివే ఆత్మశక్తి ఎలాంటిదో ఎలక్ట్రానిక్ సర్క్యూట్ను పనిచేయించే విద్యుత్ శక్తి కూడా అలాంటిదే. అందుకే ఆత్మశక్తిని విద్యుత్ శక్తితో కూడా పోల్చవచ్చు. ప్రాథమిక మనసును చదివిన ఆత్మ ఒక ఎలక్ట్రానిక్ కంట్రోలర్ లాగా పనిచేస్తుంది. ప్రాథమిక మనసు అనేది తరతరాలుగా మారుతూ పూర్వీకుల నుండి వస్తూ ఉంటుంది. అలా తల్లిదండ్రులకు వచ్చిన ప్రాథమిక మనసును వారు వారి అనుభవాల సారం మీద ఆధారపడి మారుస్తారు. ధ్యాన అనుభవం కూడా ఇతర అనుభవాలలాగే ఒక అనుభవం. అలా మార్చబడిన ప్రాథమిక మనస్సు వారి చేత వారి సంతానానికి వారసత్వ సంపదగా పుట్టుకతో వస్తుంది. కానీ ద్వితీయ మనసు అనేది అప్పుడే పుట్టిన శిశువుకు మొదటగా ఒక తెల్ల కాగితం లాంటిది. అందులో అహం అంటే చిత్రపటంలో చూపించిన సి ఉండదు, డి అంటే ప్రపంచ సమాచారం మరియు కోరికలు కూడా తయారై ఉండవు. ఆ సమయంలో ఆ పసిపాప తనకి ఇవ్వబడిన ప్రాథమిక మనసును చదువుతూ దాని ద్వారా నేరుగా జ్ఞానేంద్రియాల ద్వారా లోనికి వచ్చిన ప్రాపంచిక సమాచారమును అనుభవిస్తూ, అంటే అనుభవాలు పొందుతూ ఆ అనుభవ సారాన్ని తానే ఖాళీ మెదడులో స్వయంగా రాసుకుంటూ ఉంటుంది. ఆ పుస్తకమే ద్వితీయ మనసు అవుతుంది. ఉదాహరణకు ఉద్యోగంలో చేరిన వ్యక్తి ట్రైనింగ్ పీరియడ్లో అనుభవించిన విషయాలన్నింటినీ ఒక డైరీలో రాసుకొని వాటిని తర్వాత అనుసరిస్తూ ఉంటాడు కదా. అలా ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ ద్వితీయ మనసులో విషయాలను రాసుకుంటూనే పొందిన అనుభవాలకు అనుగుణంగా ప్రాథమిక మనసులోని సూచనలను మరోసారి ఉపయోగించాలా వద్దా, అంటే చదవాలా వద్దా అని నిర్ణయించుకుంటుంది. దీనినే సైంటిఫిక్గా జీన్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఒక పని చేసి బాధను పొందిన వ్యక్తి ఆ పనిని మరోసారి చేయడు లేదా పద్ధతి మార్చుకుంటాడు కదా, అదే ఇది. ద్వితీయ మనసు తయారవుతున్న కొద్దీ ప్రాథమిక మనసును చదివిన ఆత్మ ద్వితీయ మనసు ద్వారానే ప్రపంచంతో వ్యవహరిస్తుంది, అనుభవిస్తుంది, అనుభవాల సారాన్ని అందులోనే రాస్తుంది. సైంటిఫిక్గా చెప్పాలంటే ద్వితీయ మనసు ఏర్పడనప్పుడు కూడా ద్వితీయ మనసులో సైనాప్స్ వంతెనలతో కూడిన దారులు ఉంటాయి, కానీ బలహీనంగా ఉంటాయి. ద్వితీయ మనసులోని ఆ బలహీనమైన వంతెనల ద్వారా కూడా ప్రాపంచిక సమాచారం బలహీన సమాచారంగా ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మకు చేరుతూనే ఉంటుంది, అంటే కంట్రోలర్కు చేరుతుంది. ఆ సమయంలో ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు 6 గుణాలు చదివిన ఆత్మ ఆ బలహీన సమాచారాన్ని అనుభవిస్తుంది. అనుభవించి దానిని ద్వితీయ మనసులో రాస్తుంది. తర్వాత ఆ సమాచారంతో తగిన సూచనలు తయారు చేసి వాటిని కూడా ద్వితీయ మనసులో రాసి వాటిని కర్మేంద్రియాల ద్వారా శరీరానికి పంపిస్తుంది. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు, అవి అందుకు తగిన విధంగా పనులు చేస్తాయి. ఆ మొట్టమొదటి అనుభవం నుండి మొట్టమొదటిసారిగా అహం మరియు అనుభవ సమాచారం బలహీనమైన సైనాప్స్ వంతెనల్లో దాచబడుతుంది. ఆ మొట్టమొదటి అనుభవ సమాచారంతోనే ఆత్మ తన విశ్లేషణ ద్వారా మొట్టమొదటి కోరికను ఏర్పరుస్తుంది. ఆ కోరిక కూడా బలహీనమైన సైనాప్స్ వంతెనల్లో రాయబడి అలా నెమ్మదిగా సైనాప్స్ వంతెనలు బలపడుతూ పోతాయి. అలా ద్వితీయ మనసు ఏర్పడడం ప్రారంభమవుతుంది. తర్వాత కాలంలో ద్వితీయ మనసు ద్వారానే జ్ఞానేంద్రియాలను ఉత్తేజపరిచి వాటి ద్వారా ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మ అంటే కంట్రోలర్ ప్రపంచ అనుభవాలు పొందుతుంది.